అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈరోజు మన వీడియో వచ్చేసి పెన్షన్లకు సంబంధించండి. చాలామంది ఏంటంటే నేను చెప్పాను కదండి, మనకి అక్టోబర్ 2 నుంచి కొత్త అప్లికేషన్లు తీసుకుంటారు. అక్టోబర్ నెలలో పెన్షన్లకి అప్లికేషన్లు అయితే మొదలవుతాయి. ఇది చాలా మంచి శుభవార్త అని. అయితే చాలామంది ఏమని అడుగుతున్నారంటే, అక్క మేము ఆల్రెడీ అప్లై చేసి జనవరిలో ఫిబ్రవరిలోనే అప్లై చేసాము, అప్రూవ్ అని కూడా వచ్చింది, ఇప్పుడు కూడా అప్లికేషన్ స్టేటస్ అప్రూవ్ అనే చూపిస్తుంది. సో మాకు పెన్షన్ అయితే అక్టోబర్ 1వ తారీఖున ఇస్తారా అని అడుగుతున్నారండి. సో ఈ విషయాన్ని తెలియచేయడానికి ఈ వీడియోని అయితే నేను చేస్తున్నాను. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, కొత్త పెన్షన్లకు సంబంధించి అయితే మనకి పెన్షన్ అప్లికేషన్లు మాత్రమే ఈ అక్టోబర్ నెలలో అయితే తీసుకుంటారండి. కొత్త పెన్షన్లు ఇస్తారా అని చాలామంది అడుగుతున్నారు. ఆల్రెడీ సచివాలయ ఉద్యోగస్తుల లాగిన్లోకి అయితే నేమ్స్ అయితే వచ్చేసాయండి. అవైతే ఓన్లీ ఎవరైతే పెన్షన్ తీసుకున్నారో లాస్ట్ మంత్ వాళ్ళవి మాత్రమే వచ్చినవి. అలాగే ఎవరైతే తీసుకోలేదో వాళ్ళకి 2 నెలలవి కలిపి వచ్చినాయి అంతే. ఏ ఒక్కటి కూడా కొత్త పెన్షన్ అయితే విడుదలైతే చేయలేదండి. ఎందుకంటే లాస్ట్ గవర్నమెంట్లో అప్లై చేసినవి ఇప్పుడు వీళ్ళు ఇస్తే ఆ పెన్షన్లో వాళ్ళు ఇచ్చినవే అని చెప్పేసి ఎక్స్ పార్టీ వాళ్ళు, అపోజిషన్ వాళ్ళు మాట్లాడే అవకాశం ఉంటుంది కాబట్టి సో 90% కాదండి 100% కూడా అక్టోబర్ 1వ తారీఖున మీకు అప్రూవ్ అని చూపించిన కొత్త పెన్షన్ అయితే ఇవ్వరు. ఎట్టి పరిస్థితుల్లో కొత్త పెన్షన్ అప్లికేషన్ తీసుకున్న తర్వాత అలాగే ఆ అప్లికేషన్తో పాటే మీ అప్లికేషన్ కూడా వెరిఫై చేసి మీకు పెన్షన్ అనేది కొత్త పెన్షన్లతో పాటే ఇస్తారు. అలాగే మనకి కొత్త పెన్షన్లు శాంక్షన్ చేయాలంటే మనకి క్యాబినెట్ మీటింగే కాదండి, క్యాబినెట్ మీటింగ్తో పాటు ముఖ్యంగా అసెంబ్లీలో బడ్జెట్ సమావేశాలు జరగాలి. ఆ సమావేశాలు అయిన తర్వాతే ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంట్ అనేది ఈ పథకాలకి ఇంత, ఈ పథకాలకి ఇంత అని అమౌంట్ అయితే పక్కకైతే పెడతారండి, తీస్తారు. ఈ డిస్ట్రిబ్యూట్ చేయవలసిన ప్రతి అమౌంట్ని కూడా ఒక లెక్కగా చెప్తారు. అప్పుడు మాత్రమే మనకి పథకాలు అనేవి రిలీజ్ అవుతాయి. ముఖ్యంగా వచ్చేసి చాలామంది అడుగుతున్నారండి, అప్లికేషన్లో మేము పెట్టుకోవాలనుకుంటున్నాము అని, ఎక్కడ ఇవ్వాలి, సచివాలయంలో తీసుకోవాలా, ప్రస్తుతానికి ఇంకా వాలంటీర్లు లేరు అని. వాలంటీర్లు వస్తారండి, కొద్దిగా టైం పడుతుంది. అయితే ముఖ్యంగా మీకు అప్లికేషన్లు అనేది మీరు గ్రామ సభలు అనేవి నిర్వహిస్తారండి మనకి అక్టోబర్ 2 నుంచి. సో ఆ గ్రామ సభల్లో అయితే మీరు అప్లికేషన్ పెట్టుకుంటే సరిపోతుంది. ప్రతి ఒక్కరూ కూడా మీ మీ డాక్యుమెంట్స్ని రెడీ చేసుకుని మీ గ్రామ సభలో అయితే అప్లై అయితే చేయండి. Thanks for watching. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.